హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఈరోజు చిన్న వ్లాగ్ అనమాట నాది. తొలి ఏకాదశికి ముందుగానే ఎర్లీ మార్నింగ్ 3:30కి అంతా లేసాను. 3:30కి అంతా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అనేది కానిచ్చేసుకోవాలన్నమాట. ఎందుకంటే 9కి అంతా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి, ఆ టైంకి అంతా క్యారీర్ అనేది కట్టాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. ముందు రోజు ట్యూస్డే కాబట్టి దేవుడి సామాన్లు అంతా క్లీన్ చేసుకోనికి అయితే కుదరలేదు. ఇంకా దేవుడి ఫోటో కూడా కడిగి పెట్టాలనేది అయితే కుదరలేదు. ఇంకా మంగళవారం అయితే ఎవరు క్లీన్ చేసుకోరు కదా దేవుడి కాడ అంతా క్లీను. కాబట్టి ఈరోజు బుధవారం రోజు పొద్దున్నే లేచి అయితే ఈ విధంగా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా 9కి అంతా కంప్లీట్గా పనులన్నీ అయిపోయినాయి, క్యారీ కట్టేసాను, అన్నీ అయిపోయినాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసాను అని చెప్పాను కదా. ముందు ఫస్ట్ గడప అయితే నీట్గా కడుక్కొని శుభ్రంగా పసుపు కుంకుమ అయితే అలంకరించుకున్నాను. ఎందుకంటే ఏ పండగ వచ్చినా, మన ఇంట్లో ఏ రథం ఏ జరిగినా సరే ఫస్ట్ మన గడప అనేది మనం శుభ్రం చేసుకోవాలి. గడప మన లక్ష్మీదేవి, మన ఇంటి లక్ష్మీదేవి కాబట్టి ఆ అమ్మకు ముందు ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేయాలన్నమాట. కాబట్టి అమ్మకైతే నీట్గా అలంకరణ అయితే చేసేసుకున్నాను. తర్వాత చిన్న రంగోలీ అయితే కూడా వేసేసుకున్నాను అనమాట. కాస్త చిన్న స్థలంలోనే చిన్న చిన్న రంగోలీ అయితే వేసుకుంటాను, పెద్ద వేసంత కుదరదనమాట. కాబట్టి చిన్న రంగోలీతోనే సరిపెట్టేశాను. ఇంకా తొలి ఏకాదశికి అయితే అందరూ ఎర్లీ మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటారు. కాబట్టి నేను కూడా త్వరగానే లేచి త్వరగానే కంప్లీట్ అయితే పూజ చేసేదాన్ని ఫిక్స్ అయిపోయాను అనమాట. కాబట్టి మార్నింగే లేసాను. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే పనులు అనేది కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. పిల్లలు లేచిన తర్వాత పనులు చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఒక పని చేస్తే ఇంకో పని పెడుతూ ఉంటారనమాట. కాబట్టి వీళ్ళు పడుకో ఉన్నప్పుడే మన పనులు అయితే అయిపోతాయని ఈజీగా త్వరగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నిజంగానే మా పిల్లలు లేసే లోపల నా పని మొత్తం మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది, ఒక దీపారాధన తప్ప. ఇంకా లేసినాక అందరు లేసినాక దీపారాధన అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, గడప అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నాం. బాగా ముద్దగా పసుపు పూసేసి చాలా అలంకరణ అయితే చేసేసుకున్నాను అనమాట. ముచ్చటగా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. ఇంకా బయట అంతా కడిగేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా లోపలికి వచ్చి లోపల కూడా క్లీన్ చేసుకున్నాను వచ్చేసాను. లోపల కూడా మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కానీ కాస్త మనము వాటర్లో వచ్చేసి కాస్త పసుపు, లావుప్పు, కల్లుప్పు అంటారు కదా, కొంచెమంది కల్లుప్పు అంటారు, కొంచెం లావుప్పు అంటారు, దాన్ని యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ, కాస్త నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ లావుప్పు వచ్చేసి ఏంటంటే నీట్గా బండలు అనేది షైన్గా ఉంటాయి అన్నమాట. మెయిన్ అదొక రీజన్. ఇంకో రీజన్ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పీల్చేస్తుంది అనమాట. నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు అనమాట మన ఇంట్లో. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది చూడడానికి, పాజిటివ్గా ఉంటుంది అనమాట ఇంట్లో వైబ్రేషన్స్ కూడా. అంటే కొందరు ఇళ్ళల్లో మనం కూర్చుంటే అబ్బాబా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. కాకపోతే ఇవి మనం మెయిన్గా వాడితే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుందనమాట. ఎప్పుడు కానీ రాగి సాల్ట్ ఒక్క మంగళవారం శుక్రవారం తప్పనించి మిగతా రోజుల్లో అయితే ఇవి వాడుకొని ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు. ఆవు పంచితం కూడా వేసుకుంటే మనం ఏంటంటే ఇంకా ఈ ఇల్లు అనేది శుద్ధిగా ఉంటుందన్నమాట. మెయిన్ నేను మాత్రం ఇవన్నీ యాడ్ చేసుకుంటా. గోమూత్రం యాడ్ చేసుకుంటాను, మళ్ళీ వచ్చేసి కాస్త లావుపు, కాస్త పసుపు, కాస్త డెటాలు, ఇవన్నీ యాడ్ చేసుకుని అయితే ఇల్లు క్లీన్గా చేసేసుకుంటాను అనమాట. డైలీ చేస్తాను. ఒక మంగళవారం శుక్రవారం లావు వేయను, మిగతా రోజుల్లో అయితే వేసేస్తాను. ఇంకా బయట ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత దేవుడు పటాల కాడికి అయితే వచ్చేసాను అనమాట. దేవుడు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అది ఇంకా ఏకాదశి పూజ అని చెప్పాను కదా, తొలి ఏకాదశి పూజ ఈరోజు అనేసి మార్నింగే ఇంకా స్వామివారికి ఇవంతా ఫొటోస్ అవి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇవి సపరేట్గా పీఠం వేసుకొని స్వామివారిని పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి కొన్ని దీపాలు అయితే తీసుకున్నాను పైనుంచి తీసి అవి కూడా శుద్ధి చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్వామిని, వినాయకుడిని, వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని వీళ్ళని కూడా కాస్త అలంకరించేసి అయితే పూజ చేసుకుందామని అనుకున్నాను. ఇంకా రోజు క్లీన్ చేసే డే మామూలుగా పూజ రూమ్ అయితే ఇంకా అది కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఒకేసారి మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ కూడా అంతా నీట్గా శుద్ధి అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ మ్యాట్లు కింద కాస్త దుమ్ము అనేది ఉంటుంది, అవంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా దేవుడి రూమ్కి వచ్చేసరికి ముందు రోజు ఉండే పూలు ఇవన్నీ శంఖం పూలు అనమాట. మా చెట్లో పూసిన పూలు అనమాట ఇవి. ఆ శంఖం పూలు అన్నేసి నీట్గా తూడ్చేసి ఫోటోల కింద కూడా క్లీన్గా తూడ్చి పెట్టుకుంటాను అనమాట. డే బై డే కంపల్సరీగా ఫోటోల కింద అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. కాస్త తడి బట్ట వేసి తుడుచుకుంటాను అనమాట. ఎందుకంటే నీట్గా ఉంటేనే కదా అమ్మవారు స్వామివారు కూర్చోవడానికి బాగుంటుంది. మనం ఎక్కడన్నా గలీజ్గా ఉంటే అక్కడ కూర్చోబుద్ది అవుతుందా మనకు? కాదు కదా. అలాగ అనుకుంటాను అనమాట నేను. కాబట్టి ఫొటోస్ కింద అంతా డే బై డే కంపల్సరీగా తీసి అయితే నీట్గా అయితే తుడిచిపెట్టేసుకుంటాను. ఈ విధంగా అన్నీ తీసేసి నీట్గా తీర్చుకుంటే మనకి బాగుంటుంది చూడడానికి. ఒక ప్లెజెంట్గా ఉన్నప్పుడు పూజ రూమ్ మనకి ఎంతసేపు అక్కడ స్పెండ్ చేసినా ఇంకా ఉండాలి అనే ఫీలింగ్ అయితే ఉండాలన్నమాట. నా వరకైతే నేను అలాగే పెట్టుకుంటాను. దేవుడి రూమ్లో నేను మామూలుగా పని అంతా అయిపోయినా కూడా దేవుడి రూమ్లోనే కాస్త కూర్చొని ఉంటాను. ఎందుకంటే అక్కడ కూర్చుంటే ఇంకా మనసుకు అనేది ఇంకా కొద్దిసేపు ఇక్కడే ఉందామా అన్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. అంత బాగుంటుంది. ఇంకా పైన మీరు చూసినట్టయితే లైట్ చిన్నది పెట్టాను. అక్కడ ఏంటంటే పచ్చకర్పూరం వేసుకుంటాను అనమాట. పచ్చకర్పూరం వేయడం వల్ల ఆ రూమ్లో దేవుడి రూమ్లో మాత్రం స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ రూమ్లో నుంచి ఇంకా మిగతా రూమ్ కూడా స్ప్రెడ్ అవుతూ వస్తుందన్నమాట. పచ్చకర్పూరం వాసన చాలా బాగుంటుంది ఆ స్మెల్ చూడడానికి. అరోమోటిక్ అంటారు ఇది. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో అయితే ఉంటాయి. మీరు పర్చేస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే దేవుడి రూమ్లో చీపురు పెట్టకుండా మామూలుగా చేత్తోనే తడి బట్టతోనే అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. దేవుడి ఫొటోస్ కింద అంతా దేవుడి వరకు అంటూ ఒక సపరేట్గా బట్ట అయితే పెట్టుకుంటాను. అది దేవుడికే యూస్ చేస్తాను అనమాట. ఇంకా అంతా పనులన్నీ అయిపోయేసరికి ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా స్వామివారికి ప్రసాదం ఏం పెట్టుకోవాలా అని ఆలోచించాను. సరే ఇంకా పెసరపప్పు బెల్లం అయితే పెట్టి కడిగి పెట్టేశాను అనమాట. స్వామివారికి అదే నైవేద్యం పెడదాం అనుకున్నాను. ఇంకా ఈరోజు మా ఆయనకి ఈరోజు అన్నం అయితే తినకూడదు కదా, మెయిన్గా తొలి ఏకాదశి రోజు అన్నంలో రాక్షసుడు ఉంటాడు అంటారు కదా, కాబట్టి అటుకులతోనే మా ఆయనకి ఈరోజు కాస్త తిరగబాత్ అన్నంలా తిరగబాత్ చేసి ఇచ్చేసాను అనమాట అటుకులు. దాన్ని లంచ్ బాక్స్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు.
మొత్తం టోటల్గా అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. మా ఆయన ఉన్నప్పుడే మొత్తం మా ఆయనతోనే పూజ చేపించేసాను. నేను ఫస్ట్ దేవుడి రూమ్లో అయితే పూజ చేసుకొని వచ్చినాను. ఆ తర్వాత మా ఆయనను మాత్రం ఇక్కడ నువ్వే పూజ చేయని చెప్పాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అప్పటికే స్నానం అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారు ఇక్కడ. చూశారు కదా. ఇంకా ఈ ఫుల్గా వెంకటేశ్వర స్వామి పూజ, ఈ తొలి ఏకాదశి మొత్తం వీడియో వచ్చేసి నేను ఇంకొక వీడియోలో పెడతాను. స్వామికి ఎలా అయితే పూజ చేసుకున్నాను, ఇవంతా ఎలా అరేంజ్ చేసుకున్నాను అనేది కూడా. ఇది డైలీ వ్లాగ్ లాగా పెట్టాను కాబట్టి. ఓకే అండి, మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Yedukondalavada Venkataramana Govinda Govinda, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద. గంట ఇది.
రిహి, గంట తెచ్చిద్దురా డాడీకి దేవుడు కాడ.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం భక్తానాం ఏకదంతం.